అనంతపురంలో మత ప్రచారం చేస్తున్న క్రైస్తవ సంఘాన్ని స్థానికంగా ఉన్న గ్రామస్తులు అడ్డుకొని దాడి చేశారు. మత ప్రచారాన్ని అడ్డుకుంటున్నామని, గ్రామంలో మత ప్రచారం చేయడానికి వీల్లేదని క్రైస్తవ మిషనరీని గ్రామస్తులు అడ్డుకోవడంతో ఇరువురి మధ్య వాగ్వాదం జరిగింది. దీంతో గ్రామస్తులంతా కలిసి క్రైస్తవులు తీసుకువచ్చిన వాహనాన్ని ధ్వంసం చేశారు. ఈ ఘటనలో భాగస్థులైన పద్నాలుగు మందిపై పోలీసులు కేసులు నమోదు చేశారు. ఊరూరా తిరిగి మత ప్రచారం చేస్తున్న క్రైస్తవుల మీద తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. మతం మారాలనుకునే వ్యక్తులు మీ మతాన్ని నమ్మితే, నమ్మకం కలిగితే అనుసరిస్తారు. అంతేగాని ఇంటింటికి తిరిగి ఊరూరా తిరిగి మా మతంలోకి రండి అని బలవంతపు మత మార్పిడులు చేయడం ఏంటని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. అదీ కాకుండా మా గ్రామంలోకి రావద్దని హెచ్చరికలు జారీ చేసినా పనిగట్టుకొని బస్సులు వేసుకుని మత ప్రచారం చేయడం ఏంటని పెద్ద ఎత్తున క్రైస్తవ మిషనరీలను గ్రామస్తులంతా వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటికే Andhra Pradesh లోని అనేక ప్రాంతాల్లో, తెలంగాణలోని అనేక గ్రామాలలో క్రైస్తవ మిషనరీలు, క్రైస్తవులు మత ప్రచారం కోసం మా గ్రామంలోకి రావద్దు అని బోర్డులు కూడా పెట్టారు. పూర్తిగా హైందవ సంస్కృతిని అనుసరిస్తున్న మా గ్రామంలోకి క్రైస్తవులకు ప్రవేశం లేదనే బోర్డులు ఊరూరా వెలిశాయి.